హాయ్ అండి, welcome to my YouTube channel. ఇందాక బెల్లం కొట్టేది ఇందాక వేరే వీడియోలో పెట్టానండి. అదిగోండి, పిండి పాకం పట్టారండి. పాకంలో పోసి తిప్పుతున్నారండి అరిసెలకి అండి. పండగ వస్తే పప్పులు కానీ, జంతికలు కానీ, కజ్జికాయలు కానీ, గవ్వలు కానీ, చెక్కలు కానీ అన్నీ చేసుకుంటారండి. చాలా బాగుంటుందండి. అదిగోండి పాకం తిప్పుతున్నారు చూడండి, ఎలా తిప్పుతున్నారు ఏంటో. అది కర్ర చేయించారండి పిండి తిప్పటానికి. గట్టిగా తిప్పేటప్పుడు పిండి పోసేటప్పుడు గట్టిగా తిప్పాలి కదండి. కర్ర చేయించారండి. అదిగోండి పిండి అరిసెలకండి. అదిగోండి అక్కోళ్ళు పెద్ద కోళ్ళు, మా మేనగోళ్ళు, మా అక్క, మా పిన్ని, మా అక్క వాళ్ళ కూతురు ఆమె, అదిగో మా పిన్నోళ్ళ మనవరాలు ఆమె, కూతురు పిల్లండి ఆమె. ఏం కోళ్ళండి అక్క వాళ్ళ కోళ్ళు. ఇంకో పిండి పోతుంది పిండి. ఇంకా మా బావగారు కూడా వస్తున్నారండి. ఎక్కువ పోసారు కదా, తిప్పలేకపోతుంది మా అక్క. అది మగోళ్ళే తిప్పాలండి, గట్టిగా ఉంటుంది పిండి పోసినప్పుడు. అది ఎలాగో ఏంటో ప్రాసెస్ మొత్తం, అరిసెలు ఎలా వండుతారో ఏంటో మొత్తం ప్రాసెస్ చూడండి. అదిగోండి మా బావగారు వస్తున్నారండి తిప్పటానికి. అది గట్టిగా ముందైతే తిప్పొచ్చు కానండి, పిండి పోసే కొందుగా బాగా గట్టిగా ఉంటుందండి, తిప్పాలండి. అదిగోండి తిప్పుతున్నారండి ఆయన, అక్కోళ్ళు ఆయనండి ఆయన. మగోళ్ళు తిప్పితేనే గట్టిగా తిప్పాలండి, పెద్ద ఎక్కువ కదండి పిండి. అదిగోండి మళ్ళీ ఆరిపోద్దండి పిండి, ఆరకుండా తిప్పాలండి అరిసెలు. ఎలా వండుతారో ఏంటో ప్రాసెస్ మొత్తం మీకు కట్టెల పొయ్యి మీదే చేస్తున్నారండి అరిసెలు. అదిగో చూడండి. నేను కూడా అక్కడ కూర్చున్నానండి. చెయ్యాలి అవన్నీ కుర్చీలు పక్కకు పెట్టి కింద కూర్చుని అవి అరిసెలు చెయ్యాలి కదండి. అదిగోండి అక్కోళ్ళ కోళ్ళండి ఆవిడ, మనవడు పెద్ద కొడుకు భార్య అండి ఆమె, వాళ్ళకి మనవడు పెద్ద కొడుకు పిల్లోడు అనమాట. వాళ్ళ పెద్ద కోళ్ళు పెద్ద కొడుకు బయటికి వెళ్ళారండి కారు వేసుకుని, మరి ఎక్కడికి వెళ్ళాడో తెలీదు. అటు ఏదో పని మీద వెళ్ళాడు అనుకుంటాను, లేడు. అదిగోండి సలువుడు అయితే అయిపోయిందండి. ముందు ఫస్ట్ అక్క తిప్పింది కదా, తర్వాత తిప్పలేరండి, అది అయిపోయింది. సలువుడిలో కూడా నూనె పోస్తారండి. చాగా పప్ప మట్టికి మంచిగా వస్తుందండి. నూనె పోసుకోవాలండి సలువుడిలో ముందు. పాకంలో పోసేయాలండి ముందు నూనె. పాకంలో పోసేస్తే చక్కగా మన చేతికి అంటకుండా పప్ప కూడా ముక్క ముక్కలు అవ్వకుండా చాలా టేస్ట్గా బాగుంటుందండి. అదిగోండి పొయ్యి కూడా అంటించారండి, పొయ్యి కూడా వెలిగిపోతుందండి. పెద్ద కోళ్ళ మామ తిప్పుతున్నారండి, కదలట్లేదండి. బాగా పైకి వచ్చే కొందుగా పిండి ఎక్కువయ్యే కొందుగా కదలట్లేదండి. వాళ్ళ పెద్ద కోళ్ళను మామ తిప్పుతున్నారండి. వాళ్ళ పెద్ద కోళ్ళండి ఆవిడ తిప్పామా, ఆయన వాళ్ళ మామగారండి, పెద్ద కొడుకు భార్య అండి. పిండి ఎక్కువ అయ్యే కొందుగా తెడ్డి తిరగట్లేదండి అది. అదిగోండి అరిసెలు ఎలా చేస్తారో ఏంటో మీరు చూడండి, సపోర్ట్ చేయండి, ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. నేను కూర్చున్నానండి, మేము కింద కూర్చుని అవన్నీ కూడా అక్కడ పెట్టి చేస్తామండి పప్పలు. అది పిల్లోడు చికా చేస్తున్నాడండి, ఏడిపిస్తున్నాడు బుడ్డ పిల్లోడు. ఆ బుడ్డ పిల్లోని కూడా ఆడిస్తారండి. అలా ఆడిస్తుంటే మేము చేస్తాం అనుకుంటున్నామండి. ఇంకా తిప్పుతున్నారండి. ఇంకా పిండి ఇంకా మిగిలింది, ఇంకా అది కూడా పోసి తిప్పుతున్నారండి. అవి ఎలా చేస్తారో ఏంటో చూడండి. నూనె పోసుకోవాలండి ముందు పాకంలో నూనె పోసుకుంటే పిండి చేతికి అంటకుండా, మా పిండి అండి పిండి పోస్తుంది. నూనె చేతికి అదే అదే సలువుడి చేతికి అంటకుండా పప్ప కూడా ముక్క అవ్వకుండా ముందు పాకంలో పోసేసుకోవాలండి. వేడి వేడి పాకంలో నూనె పోసేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది, ముక్క అవదు, చేతికి అంటదు. అదిగోండి అయిపోయింది. ఆల్మోస్ట్ మొత్తం సలువుడు అయిపోయిందండి. ఇంకా పప్పలు చేసుకుంటామేనండి. పప్పలు చేసి పొయ్యి మీద పెడతామండి. ఇంకా కలవలేదని మళ్ళీ ఒకసారి తిప్పుతున్నారండి. పిండి మళ్ళీ కదుంటే మళ్ళీ పోసారండి, తిప్పుతున్నారండి. అదిగోండి పిల్లోడిని నేను ఎత్తుకున్నానండి, ఆడుతున్నాడు. అలా అమ్మని తన్నుతున్నాడు వెనకమాల, ఏంటో ఏం చేస్తుందా ఏంటని. మాకు మా మేనగోళ్ళ తింటుందండి, అప్పలు తింటుందండి. అట్లా ఏమంటారు, చెక్కలు తింటుందండి. అది కూడా అమ్మని తన్నుతున్నాడు చూసారా తిప్పుతుంటే. వాళ్ళ అమ్మని కాలుతో తిప్పుతున్నాడు, తన్నుతున్నాడండి బుడ్డోడు. అయిపోయిందండి. అయిగోండి ఇక మేము కూర్చుని అందరం ఇంకా చేసేయాలండి. అరిసెలు చేసి మళ్ళీ జంతికలు పోయాలండి. అదిగోండి చూసారా ఎలా చేతికి అంటకుండా ఎలా వచ్చిందో, బాగా వచ్చిందండి సలుడి. వాళ్ళ మామగారును కోళ్ళ తిప్పారండి లాస్ట్ సారి. ఫస్ట్ మా అక్క తిప్పిందండి. అదిగోండి మళ్ళీ తిప్పుతున్నారు. మళ్ళీ కూడా కొంచెం పిండి ఉందనుకుంటాను, మళ్ళీ తిప్పుతున్నారు. మీరు ఇలాగే సపోర్ట్ చేయండి. లాంగ్ వీడియో ప్రతి ఒక్కటి చూడండి, బ్లెస్సింగ్ ఇవ్వండి మీరు. నాకు మంచి ఆరోగ్యం తొందర కోలుకోవాలని. మొన్న కింద పడ్డా కదా, కాలు అసలు మోపనీయట్లేదండి. కాలు బాగా నొప్పి చేస్తుందండి, బాగా కాలు నొప్పి వస్తుందండి. మీరు ప్రతి ఒక్కరు మా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు చేయని వాళ్ళు కూడా నా గురించి ప్రేయర్ చేయాలండి. మీరు నాకు తగ్గిపోయాక చాలా దూరం ఊర్లు వెళ్తామండి. చాలా దూరం ఊర్లు పుణ్యక్షేత్రాలు పెడతాను. నాకు తగ్గాలండి. లాంగ్ ప్రయాణం చేయొద్దన్నారు. అదిగోండి నూనె కూడా మసిలిపోతుందండి. అయిగోండి చేస్తున్నామండి. కింద కూర్చుని అందరం చేస్తున్నామండి. తలా ఒక పని చేస్తే తొందరగా అవుతాయండి. అరిసెలు అంటే బోళ్ళు అంత పనితో కూడిన పని కదండి. ఒకళ్ళు ఇద్దరితో అయ్యేది కదండి. నలుగురు కూర్చుని చేస్తేనేనండి. మా పిన్ని పక్కన ఉందండి, మా అక్క కాడ నుంచి తీస్తుందండి. అదిగో చూడండి ఎలాగో ఏంటి ఆ ప్రాసెస్ మొత్తం చూడండి. ఆ అరిసెలు ఎలా ఉండేది ఏంటి మొత్తం ఇవి పెడతానండి. అవి అయ్యాక మళ్ళీ జంతికలు పోసారండి. గవ్వలు కూడా చేసారండి. గవ్వలు ఇంకొక వీడియోలో పెడతానండి. గవ్వలు చెక్కల వీడియో ఇంకోటి పెడతానండి. అదిగోండి సలివిడి చూడండి, సలివిడి అయిపోయింది. అదిగోండి తీసి నేను ఉండలు చేస్తున్నానండి. ఉండలు చేసిస్తే వాళ్ళు ఏమో చేత్తో మా అక్క వాళ్ళ అమ్మాయి చేస్తుందండి, నేను ఉండలు చేసేస్తున్నానండి. అలా వాళ్ళు ఉండలు చేసుకుని చేయాలంటే లేట్ అవుతుందని ఒకళ్ళు ఉండలు చేయటం ఒకళ్ళు చేయటం అవుతుందండి. అదిగోండి ఎలా ఏంటో ఇదిగోండి ఉడికిపోయినాయండి. ఫస్ట్ వాయ ఎలాగొచ్చిందో చాలా బాగా వచ్చినాయండి అరిసెలు. అక్క మా అక్క కూడా పంపించిందండి, చాలా బాగా కుదిరినాయండి. అదిగోండి నేను ఉండలు చేసేస్తుంటే అక్కోళ్ళ కూతురు కోళ్ళేమో చేస్తున్నారండి. అదిగోండి తొందర తొందరగా మరి నూనె కాగిపోద్ది కండి, రెడీ రెడీగా అందించేయాలండి. వాళ్ళు వేసేదానికి తీసేదానికి ఉండాలండి, చాలా బాగుంటుందండి.
మీరు ఎలా వండుకున్నారు, ఏం వండుకున్నారు కాంబాక్స్లో పెట్టండి. ఇదిగోండి మేమైతే అరిసెలు, జంతికలు, చెక్కలు, గవ్వలు, గజ్జికాయలు వండుకున్నామండి. మాకు మా మా స్తోమతకు తగ్గట్టు ఎవరికి వండేవి వాళ్ళు వండుకుంటామండి. ఇదిగోండి చూడండి, చాలా బాగుంటాయండి అరిసెలు కూడా. సలుడు కూడా చాలా టేస్ట్గా ఉందండి. ప్రతి ఒక్కళ్ళు పాకంలో పోసుకుంటే నెయ్యి ఉంటే నెయ్యి పోసుకోవచ్చండి, నూనె ఉంటే నూనె పోసుకోవచ్చండి. ఎప్పుడైనా పప్ప చేతికి అంటదో, ముక్క అవ్వదండి, పొడి పొడిలాడుతూ ఉంటుందండి. చాలా టేస్ట్ బాగుంటుందండి. అదిగోండి అందరం కూర్చొని చేస్తున్నామండి. మీరు సపోర్ట్ చేయండి, ఆదరించండి, లైక్ కొట్టండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ముందుకెళ్ళాలి ఇంకండి, సబ్స్క్రైబ్ పెరగాలండి. సబ్స్క్రైబ్ పెరిగి ఇంకా ముందుకెళ్ళాలండి. సగంలోనే ఆగిపోయినాయండి, చాలా ఆగిపోయినాయండి. ఇంకా మీరు ముందుకెళ్ళాలండి. ఇది చూడండి, నూనె అంటించుకుని మళ్ళీ అసలు అంటట్లేదు చేతికి, మళ్ళీ చేతులకు నూనె అంటించుకుని చేస్తున్నారండి. అదంతా నూనె ఇలా రాసి చేతుల నిండా రాసుకుని చేస్తున్నారండి. చూడండి ఎలా చేసేది ఏంటి ఇవన్నీ మొత్తం మీకు పెడతామండి. అవి జంతికలు పోసేవి కూడా మీకు పెడతామండి. మీరు ఇలాగే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా షేర్ చేయండి. ఎలా వండారు మీరు, ఏం వండుకున్నారు పెట్టండి. మేము వండే ఈ మట్టికి జంతికలు, అరిసెలు, చెక్కలు, గజ్జికాయలు, గవ్వలు చేసుకున్నామండి. ఇంకా అయ్యే మాకు వచ్చిన వంటలు. ఇంకా అవి వండుకుంటున్నామండి. పండగ అన్నాక ఎవరికైనా అప్పుడే కదండి వండుకునేది. ఎంత ఉన్నోళ్ళైనా లేని వాళ్ళైనా పండగప్పుడు మట్టుకు ఎవరు కూడా ఒక్కళ్ళు కూడా మానరండి, వండుకుంటారు. అదిగోండి దగ్గర పడిపోయినాయి అరిసెలు కూడా. ఎలా వండారు ఏంటి ఆ ప్రాసెస్ మొత్తం చూడండి. అదిగోండి ఎలాగో ఏంటో ప్రాసెస్ మొత్తం అయిపోయిందండి. ఉక్కురు పోయేటాకి ఉక్కురు మాకు ఇష్టం అండి చిన్నప్పుడు కాడ నుంచి కూడా. అదిగోండి లాస్ట్న అదంతా పిండి అంతా పిసుకుతున్నానండి. చిన్నప్పుడు మా అమ్మ లాస్ట్న ఉక్కురు పోసి పెట్టేదండి చిన్నపిల్లలకి, మేము తినేవాళ్ళమండి. అక్క పొయ్యి అక్క ఉక్కురు అన్నాను, అరిసెలు అయిపోయినాయండి. ఆ పిండి అంతా మెత్త కలిపేస్తున్నానండి. అదిగోండి అరిసెలు అయిపోయినాయండి. జంతికలు కలుపుతున్నారండి. మళ్ళీ పిండి జంతికలు కొని చక్కెర కలుపుతున్నారండి. అదిగోండి ఉక్కురి చాలా టేస్ట్ ఉంటుందండి. అది చిన్నప్పుడు అదిగో జంతికలకు పోస్తున్నారండి పిండి. అదిగో అది జంతికలకండి ఆ బేషనీలో పిండి అంతా. వాము అవన్నీ కూడా ఏంటంటో వేస్తారు కదండి జంతికలు. కలపతాకు దగ్గర పెట్టుకుంది. ఎలా ఉందో ఏంటో మా యొక్క టేస్ట్ చేస్తుందండి జార్సు తిని. అదిగోండి జంతిక గెద్దలు అంటారు కదా, ఈ జంతిక గెద్దలు అండి. జంతిక ఎలా పోస్తారో ఎలా ఏంటో మీరు మొత్తం చూడండి, సపోర్ట్ చేయండి. అదిగోండి సాల్ట్ వేసుకుంటుందండి ముందుగా, తగినంత టేస్ట్ సరిపడ్డ సాల్ట్ అండి. దాన్ని ఏమంటారు, వాము ఉంటుంది కదండి, వాము కూడా వేస్తారు. అరిసెలు చేసేపటి కాళ్ళు పట్టేసినాయండి. కొంచెం అటు ఇటు తిరుగుతున్నానండి, కాళ్ళు అన్నీ బీగ పట్టేసినాయండి. అదిగోండి కాళ్ళు నొప్పులు చేసినాయి. కూర్చున్నాం కదా కింద నేల మీద కూర్చున్నాను, పీట లేకుండా కాళ్ళు అన్నీ పట్టేసినాయండి. అసలే కాళ్ళు నొప్పి అండి, మొన్న పడ్డానన్నా కదా, కాలు నరమంతా లాగేసేస్తుంది. అదిగోండి పిండి అంత మెత్తగా చక్కగా ఎక్కడ ఇది లేకుండా పిండి మొత్తం కలిపేస్తుందండి. కలిపేసి ఎలాగో ఏంటో ప్రాసెస్ మొత్తం చూడండి. జంతికలు ఎలా పోస్తారు, మీరు ఎలా పోస్తారో కామెంట్లో పెట్టండి. మాకైతే మేము పుట్టిన కాడి నుంచి ఇలాగా ఒక్కొక్కరు తినే శనగపప్పు, మా అక్కోళ్ళు తినే శనగపప్పు ఉంటుంది కదండి, పచ్చి శనగపప్పు కదండి, తినే శనగపప్పు అది ఆడిచ్చి అది దాంట్లో కలిపారండి. కొంతమంది పచ్చి శనగపప్పు పోసుకుంటారండి, కొంతమంది పాలు వేడి చేసి చక్కగా కాగనిచ్చి మసలనిచ్చి, కొంతమంది బియ్య పిండిని పాలు పోసి కొంతమంది చేసుకుంటారండి. కొంతమంది మినపప్పు వేసుకుని కొంతమంది జంతికలు పోసుకుంటారండి. ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు పోసుకుంటారండి. మా అక్క అయితే తినే శనగపప్పు, అదే మరమరాల్లో వేస్తారు కదండి శనగపప్పు, ఆ శనగపప్పు ఆడిచ్చి మా అక్క అందులో పోస్తుందండి. కొంతమంది పచ్చి శనగపప్పు పోసి జంతికలు వేస్తారండి. కొంతమంది శనగపిండి వేసి కొంతమంది పోస్తారండి. కొంతమంది మా అమ్మ అయితే పాలు తీసుకుని పాలు మరగబెట్టి బాగా మసలబెట్టి ఆ పాలన్నీ చక్కగా జంతికలు పోస్తుందండి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు రీతిగా. మా అమ్మాయి అయితే మినపప్పు అలాగ అదిగోండి కారము ఓము అవన్నీ కలిపేసుకుంటున్నారండి. అది మొత్తం గట్టిగా అదంతా ఎక్కడ అంటకుండా అవన్నీ వాము కానీ ఆ పిండి కానీ మొత్తం కూడా ఆ ప్రాసెస్ మొత్తం కూడా చాలా బాగా కలిపేసుకోవాలండి. అదిగోండి మా పిన్నోళ్ళ మనవరాలు సాల్ట్ సాలేదు, అక్క సాల్ట్ వేస్తుందండి. ఎలాగో ఏంటో చూడండి, మీరు సపోర్ట్ చేయండి. అరిసెలు అయిపోయినాయండి, ఇప్పుడు జంతికలు పోస్తున్నారండి. ఆ జంతికలు ఎలాగో ఏంటో ప్రాసెస్ చూడండి. పచ్చి శనగపప్పు కాకుండా శనగపప్పు అండి, తినే శనగపప్పు ఆడిచ్చి అది అందులో కలిపిందండి మా యొక్క. కొంతమంది శనగపిండి, కొంతమంది పచ్చి శనగపప్పు, మినపప్పు, పాలు, ఎవరికి వీలుగా ఉందంటూ వాళ్ళు పోసుకుంటారండి. మా అక్క అయితే తినే శనగలో శనగపప్పు ఆడిచ్చి దాంతో పోతుందండి. టేస్ట్ కూడా బాగున్నాయండి. మీరు ఇలాగే ఆదరించి సపోర్ట్ చేయండి. మేము వండుకున్నవి మీకు పెడుతున్నామండి. మీరు ఏం వండుకున్నారు ఏంటో కాంబాక్స్లో పెట్టండి. పండగ అన్నాక సంవత్సరానికి ఒక పండగ కదండి. చాలా అద్భుతంగా ఉన్నా లేని వాళ్ళు అదిగోండి పిల్ల డ్యాన్స్ చేస్తుందండి. మా పిన్నోళ్ళు మనవరాలు చాలా చురుగ్గా ఉంటుందండి. సందడికాల పిల్ల, అందరితో బాగా మాట్లాడుతుందండి. పిల్ల చాలా మంచి పిల్ల అండి. అదిగోండి మా మేనకోడలు, అదిగోండి మా అక్కోళ్ళ పిల్ల మూకుడు పెడుతుందండి జంతికలు పోయేటాకి. అవి ఎలాగో ఏంటో చూడండి, సపోర్ట్ చేయండి. లాంగ్ వీడియోలు ప్రతి ఒక్కళ్ళు మట్టుకు తప్పనిసరిగా చూడండి. మీకు తెలిసిన వాళ్ళకి లింకులు పెట్టండి, సపోర్ట్ చేయండి. పెద్ద వీడియోలు వెళ్ళాలండి. నేను గుడికి కొంచెం టైం పడుతుందండి. నాకు బాగున్నాక తగ్గాక అప్పుడు గుడి ప్రయాణం చేయాలని, ఇంతలో ప్రయాణం చేయకూడదన్నారండి, వెళ్ళకూడదు అంటున్నారు. అంతవరకు వంటలు కానీ ఇంకా అల్లిపెల్లి వెళ్ళామండి. ఆ అల్లిపెల్లి ఎలాగో ఏంటో మొత్తం మీకు షార్ట్లు కానీ లాంగ్ వీడియో కానీ మొత్తం పెడతామండి. చూడండి ప్రతి ఒక్కళ్ళు. పాత వీడియోలు కూడా మీరు ప్రతి ఒక్కళ్ళు మిస్ అవ్వకుండా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకు గొప్ప గొప్ప పుణ్యక్షేత్రాలు పెడతామండి, ఆదరించండి. మీరు ఇలాగే ఆదరిస్తే ఇంకా మంచి పుణ్యక్షేత్రాలు పెడతామండి. అదిగోండి మా అక్క కలుపుతుంది చూడండి, ఎలా కలిపిందో ఏంటో.
ఎలా జంతికలు ఎలా వేసిందో అవి వేసాక చూడండి, పొయ్యి ముట్టిస్తుందండి. పొయ్యి వెలిగాక అవి పోస్తుందండి జంతికలు. అవి కూడా పోసాక పెడదండి. మళ్ళీ చెక్కలు కూడా వేస్తుందండి, గవ్వలు కూడా వేస్తుంది. అవి కూడా గవ్వలు ఎలాగా ఏంటో ప్రాసెస్ మొత్తం పెడద్దండి. మీరు సపోర్ట్ చేయండి, మీరు ప్రతి ఒక్కరు ఆదరించాలండి. ఇదిగోండి పిండి కలిపేసుకుంది శుభ్రంగా. అవి పోతుంది చూడండి, జంతికలు ఒకటి ఒకటి మూకుట్లో పోతుంది చూడండి. ఆ జంతి గిద్దల్లో వేసి ఆ పిండి పోతుంది చూడండి. మూకుడికి 4 పట్టినాయండి, 4 జంతికలు పట్టినాయండి. మీరు ఇలాగే ఆదరించి సపోర్ట్ చేయండి. ఎలా ఉన్నాయి ఏంటో మేము చెప్తామండి. చాలా టేస్ట్ ఉంటుందండి ఇది. తినే శనగపప్పు కదా, ఈ శనగపప్పుతో మా అక్క పోస్తుందండి. కొంతమంది పాలు, కొంతమంది మినపప్పు, కొంతమంది పచ్చి శనగపప్పు, కొంతమంది శనగపిండి. ఒక్కొక్కరు ఎవరికి తోసబడిన వాళ్ళు వాళ్ళు వాళ్ళకి వీలుగా ఉన్నట్టుగా వాళ్ళు వండుకుంటారండి. ఎలాగో ఏంటో ప్రతి ఒక్కటి మీరు సపోర్ట్ చేయండి. ఇక అవి ఉడికిపోయాయండి, జంతికలు కూడా ఉడికిపోయినాయండి. అవి ఎలాగో ఏంటో చూడండి. మీరు ఏం వండుకున్నారు ఫ్రెండ్స్ పండగకి? అందరికీ sankranthi శుభాకాంక్షలు అండి అందరికీ. మీరు ఇలాగే ఆదరించి సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కళ్ళు కూడా, మన సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు చేయని వాళ్ళు కూడా. అలాగే లాగ్స్ ఆల్రౌండ్ లాగ్స్ ప్రతి ఒక్కళ్ళు చూడండి, సపోర్ట్ చేయండి. నా ఛానల్ ఎలా సపోర్ట్ చేశారో అలాగే సపోర్ట్ చేయండి, ఆదరించండి. హాయ్ అండి. అదిగోండి జంతికలు ఉడికిపోతున్నాయండి, తీస్తున్నాం చూడండి. అదిగోండి అయిపోయినాయి కదండి. మాకు జంతికలు చాలా వరకు బేసినట్టు అయిపోయి గిన్నెడు అయిపోయినాయండి. ఇంకో గిన్నెడు అయ్యేటట్టు ఉన్నాయి. ఆ గిన్నె తీసేసి పక్కన పెట్టాలండి. అదిగోండి గిన్నె నిండిపోయినాయండి. మా అక్క తీసింది కదండి, పర్సులో ఉండి జంతికలు తీసింది, మనమడిని ఎత్తుకుందండి. వాళ్ళ కోళ్ళ కూతురు చేస్తున్నారండి. ఇక ఇందాక దాకా పొద్దున్న నుంచి మా అక్కే తీసింది కదా. మా మేనగోళ్ళు జంతికలు పక్కలో పెట్టుకుని తింటుందండి. మురుకులు కూడా అంటారు, జంతికలు అంటారు, మురుకులు అంటారండి. పచ్చి శనగపప్పుతో, శనగ తినే శనగపప్పుతో చేసిందండి. చాలా టేస్ట్ రుచి బాగుందండి. మీరు ఇలాగే సపోర్ట్ చేయండి, ఆదరించండి. అదిగోండి మీరు ఇలాగే ఆదరించండి. కాలు బరువు చేసిందండి, కూర్చుని కూర్చొని ఉండటం వల్ల నొప్పి, కాలు బరువు చేసిందండి కాలు. అదిగోండి ఇక బయలుదేరుతున్నామండి మేము కూడా. అదిగోండి జంతికలు గిన్నె నిండిపోయిందండి. ఇంకో గిన్నె అవుతాయండి, ఇంకో గిన్నె అవుతాయండి, ఇంకో గిన్నె అవుతాయండి. ఒక గిన్నె అయిపోయినాయండి. ఇంకా తర్వాత చెక్కలు ఉన్నాయండి. వాళ్ళ పొద్దుపోద్దండి వాళ్ళకి చేసేపాటికి, చెక్కలు కూడా ఉండేపాటికి చాలా టైం అవుద్దండి. మీరు ఇలాగే ఆదరించి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks అండి.